మంగళవారం సూర్యాపేట జిల్లాలోని ఐలాపురంలోని చివ్వెంల ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ కళాశాల పాఠశాలను జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ వంటగదిని సందర్శించి స్టాక్ రిజిస్టర్ని పరిశీలించి మెనూ ప్రకారం విద్యార్థినులకు భోజనం వడ్డించాలని సిబ్బందికి సూచించారు. మంగళవారం సూర్యాపేట జిల్లాలోని ఐలాపురంలోని చివ్వెంల ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ కళాశాల మరియు పాఠశాలను జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ వంటగదిని సందర్శించి స్టాక్ రిజిస్టర్ని పరిశీలించి మెనూ ప్రకారం విద్యార్థినులకు భోజనం వడ్డించాలని సిబ్బందికి సూచించారు. స్టాఫ్ హాజరు పట్టికని పరిశీలించి ఉపాధ్యాయులు సమయపాలన పాటించాలని సూచించారు. అనంతరం ఇంటర్మీడియట్ విద్యార్థులతో మాట్లాడుతూ బుధవారం నుండి జరగబోయే వార్షిక పరీక్షలలో భయపడకుండా బాగా పరీక్ష వ్రాసి మంచి మార్కులు తెచ్చుకోవాలని ఆకాంక్షించారు. మెనూ ప్రకారం భోజనం వడ్డిస్తున్నారా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. 10వ తరగతి పరీక్షలలో విద్యార్థులు బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలని, అలాగే ఉపాధ్యాయురాలు కూడా విద్యార్థుల కొరకు ప్రత్యేక తరగతులు నిర్వహించాలని, అలాగే చదువులో వెనుకబడిన వారిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి వారిని ప్రోత్సహించి జిల్లాలో ఉత్తీర్ణత శాతం పెంచాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో principal Durga Bhavani, vice principal Shabana, Kavya, warden Lalitha, ఉపాధ్యాయురాలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.